Podili పట్టణంలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జంకే వెంకటరెడ్డి మీడియా చిట్ చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు రిటైర్మెంట్ ఉండదని, నీతి నిజాయితీతోనే రాజకీయాలు చేస్తానని తెలిపారు. కూటమి తరపున పోటీ చేస్తారా అనే మీడియా ప్రశ్నకు సమాధానం ఇస్తూ తన భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తానని వ్యాఖ్యలు చేశారు. టీడీపీ తరపున బరిలో ఉంటారని విస్తృతంగా జరుగుతున్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తన భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తానని జంకే చేసిన వ్యాఖ్యలు సంచలనం కలిగించాయని చెప్పవచ్చు.
చేతనైనంత వరకు సహాయం అందరికీ అందిస్తూ, రాజకీయాలంటే స్వార్థపరం ఉండవద్దు, నిస్వార్థంగా 10 మందికి సహాయం చేసి మీరందరూ బాగుంటే అందులో నేను ఒకటిగా ఉంటేనే ఇలాంటి కార్యక్రమం.
మరికొన్ని రోజులు ఆగితే జంకే రాజకీయ భవిష్యత్తు ఏమిటి అనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
అలా కాకుండా నా పక్కవాడు కూడా నా అంతటి వాడు కావాలని మనం ఎదిగే కొంది ఒదిగి ఉండాలనే పెద్దల సూక్తి మనం అనుసరిస్తూ ఉన్నాం. మరి కొన్ని అనివార్య పరిస్థితులు జరుగుతుంటే మా రాజకీయాలలో మాకు రిటైర్మెంట్ ఉండదు. ఎందుకంటే ఎంత వచ్చినా కూడా చనిపోయేంత వరకు మేము ఉండాలి రాజకీయాలు అనే ఈ రాజకీయ వ్యవస్థ అది. కానీ మీకు అది తప్పదు, 60, 62 వస్తూనే రిటైర్మెంట్. కానీ ఆ ఉన్న రిటైర్మెంట్లో మీరు చేసే సేవలు, మీరు బాధ్యతతో ఎక్కడ ఏ ఉద్యోగములున్నా నా బాధ్యతతో నేను చెయ్యాలి, ఆ పదుగురికి సహాయం చేసినప్పుడే దేవుడు కూడా మనకు చేస్తాడు అనే పెద్దల నానుడి మరి అది మరవరానిది. ఎందుకంటే మనం పోయే రోజు ఏం కట్టపోయేది ఏం లేదు. ఉన్న 4 రోజులు ఒక మంచి చెడు, నీతి నిజాయితీ, వ్యక్తిత్వాన్ని పోగొట్టకుండా మానవత్వంతో నేను ఒక మనిషిగా సహాయం చెయ్యాలి అని ఆ తత్వం ఉండవలసిన బాధ్యత మనకుంది.